సంతోష్ అన్న మాటలకి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఖుషి సిద్ధుకి ఫోన్ చేసి, ఫ్రెండు ఎప్పుడూ కూడా తులసిని ఎవరో ఒకటి ఏదో ఒకటి అంటూనే ఉంటారు, వాళ్ళ మాటలకి పాపం తులసి చాలా బాధపడుతుంది, భోజనం కూడా చేయలేదు అని అంటూ ఉంటే అప్పుడు ఖుషి, అవునా సరే నేను కాసేపట్లో మీ ఇంటికి వస్తాను, నీకు తులసికి భోజనం కూడా తీసుకువస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, నిజమా ఫ్రెండు అని చెప్పి ఖుషి అంటుంది. అవును అని చెప్పి సిద్ధు డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఎవరూ చూడకుండా క్యారేజ్లో ఖుషి కోసం తులసి కోసం తీసుకుని వస్తూ ఉంటాడు. ఇక రాత్రిపూట సిద్ధు బండి మీద క్యారేజ్ తీసుకుని రావడంతో ఖుషి చాలా సంతోషపడుతుంది. ఆ తర్వాత ఖుషి తులసి కళ్ళకు గంతలు కట్టి తనను బయటకు తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. ఖుషి తులసికి భోజనం తినిపిస్తూ ఉంటే అప్పుడు సిద్ధుని కూడా భోజనం తినిపించమని ముందుకు తోస్తుంది. దాంతో సిద్ధు ఎంత ప్రేమగా తులసికి భోజనం తినిపిస్తూ ఉంటాడో, ఇప్పుడు నువ్వు కూడా తినిపించు తులసి అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. దాంతో తులసి కూడా సిద్ధుకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇక తులసి పెదవులకు అన్నం అంటుకోవడంతో సిద్ధు ప్రేమగా తులసి పెదవులకు అంటుకున్న అన్నాన్ని తుడుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.